మాకు వచ్చి ఎమ్మెల్యే సార్ కూడా వచ్చి ఆ పాప భరోసా కింద రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము, ఆ పాప భవిష్యత్తు గురించి నేను పట్టించుకుంటా, ఎంత చదువునా కానీ నేనే చూసుకుంటాను, ఏ సమస్య వచ్చినా కూడా దగ్గరుండి నేనే చూసుకుంటాను, మీరు ఏం బాధపడద్దండి అని చెప్పి భరోసా ఇచ్చినాడు. కానీ వాళ్ళు ఇప్పుడు రెండు లక్షలకు లోపు
కన్ఫర్మ్ చేసుకో.
వాళ్ళ తల్లిదండ్రి గారు చెప్పిన మాట విన్నారు. నీ దగ్గరికి ఎవరు వచ్చినారమ్మా ఆ రోజు? మీ దగ్గరికి
మా మహిళా సంఘాల వాళ్ళు కూడా వచ్చినారు.
రంగయ్యను ఎవరో
మహిళా సంఘాల వాళ్ళు ఎవరు? మహిళలు
ఎవరో కుందరపై
కొందరుపల్లు తర్వాత
ఐదు కాళ్ళు ఎవరు అంతా వచ్చినారో అన్నయ్యకి తెలుసు.
వీళ్ళు
హరి హరి భార్య
చెప్పు ఎవరు?
పదే ఇదే అంటున్నారు సార్ మమ్మల్ని. వాళ్ళ నాయకులు వచ్చి లొంగిపోయినారు, చేతులు ఉన్నారు. వాళ్ళు వచ్చి మీ పదే పదే వాళ్ళు ఇదే మాట చెప్తే వాళ్ళ పార్టీ ఆఫీసు ముందరగా పోయి మేము కూడా ఆత్మహత్య చేసుకుని మా సేవలతో కూడా రాజకీయం చేసుకుంటారు వాళ్ళు.
మీరేం చెప్పాలనుకున్నారు వాళ్ళు? మీరు మీ పాప శవరాజకీయం మీరు రాజకీయం చేస్తున్నారు కదా, వాళ్ళకి మీరేం చెప్పాలనుకున్నారు మీడియా పరంగా?
అవును సార్, అవును సార్, ఇవన్నీ వాడొద్దండి సార్ మీరు.
రంగయ్య వాళ్ళు వచ్చినారు. వచ్చి అమ్మ ఎట్లా ఏం జరిగిందంటే, ఏమో సార్ తెలీదు, మాకు న్యాయం చేయండి, ఎవరైనా కానీ న్యాయం చేయండి అని అడిగినాను సార్ నేను.
మీరు బయటకు వచ్చి మాట్లాడండి, మేము చూసుకుంటాము అని అన్నారంట. మాకు మాకు ఆ పాప చనిపోయింది చూస్తున్నాము, బయటకు వచ్చి మేము ఎక్కడ పోలేదు సార్. మేము వచ్చి శవ రాజకీయాలు చేస్తుంటారు. రెండు లక్షలకు లొంగిపోయినారని వాళ్ళు పదే పదే అంటున్నారు సార్. వాళ్ళు శవ రాజకీయాలు ఆడుతున్నారు. వాళ్ళు పదే పదే చెప్పాలా చెప్తే మేము కూడా వాళ్ళ పార్టీ ఆఫీసు పోయి ఆడిపోయి ఆత్మహత్య చేసుకుంటాము. మాతో మా సేవలతో కూడా వాళ్ళు శవ రాజకీయం చేసుకుంటారు. మాతో పదే పదే వాళ్ళు నాయకులు వాళ్ళు వచ్చి వైసీపీ వాళ్ళు వచ్చి మమ్మల్ని ఇట్లే టార్చర్ చేస్తుంటారు.
రంగయ్య గారు వచ్చినారు. ఆయన కూడా రెచ్చగొట్టే ధోరణిలో వాళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద కేసు పెట్టండి అంటున్నారు. వాళ్ళు వాస్తవం అది కాదు, తల్లిదండ్రులు చెప్తున్నారు. తర్వాత మహిళా సంఘాలను పిలిపించి ధర్నా చేస్తాము, శవాన్ని తీసుకుపోయి ధర్నా చేస్తాము అంటే దానికి కూడా వీళ్ళు చెప్పినారు. ఏం లేదు, ఆ బాబా అపోహ పడింది అంతేగాని దీనికంతా ఏం లేదని అంతా చెప్తున్నారు. ప్రతిసారి ఆ మూడు రోజులు చాలా టార్చర్ చేసినారు. ఎట్లన్నా కానీ వీళ్ళ మీద బురద జల్లాలని ఉద్దేశం. అది కాదు, ఉండేది ఇదే అని ఆ పాప తండ్రి వాళ్ళమ్మ ఇద్దరూ చెప్పేసినారు. అది జరిగింది. ఆ మూడు రోజులు మాత్రం వాళ్ళని చాలా టార్చర్ పెట్టారు.
వెంటబడినారు.
ఈ పాపకు న్యాయం చేసి ఆ పాపకు న్యాయం జరగల్లా.
పదే పదే మీరు ఇవన్నీ అనుకుంటా ఉంటే మేము కూడా ఆత్మహత్య చేసుకునే రెడీగా ఉన్నాం సార్.
వాళ్ళ ముగ్గురికి శిక్ష పడాలి సార్.
మేము కూడా బతకాలనే ఉద్దేశం ఏం లేదు మాకు.
వాళ్ళకి యా ఆడపిల్లకి కానీ నా కూతురుకు జరిగినట్లు జరగకూడదు సార్.
దయచేసి ఇంకోసారి చెప్తున్నాను, ఈ విషయం మాత్రం మమ్మల్ని మా కూతుర్ని రాజకీయాలకు వాడొద్దండి. ఇది మీరు పదే పదే చేసుకుంటే ఖచ్చితంగా అంటే మేము కూడా ఆత్మహత్య చేసుకుంటాము. మీ ఆఫీస్ ముందరకు వచ్చి ఆత్మహత్య చేసుకుంటాం సార్. మేము కూడా మా సేవలతో పాటు మీరు కూడా రాజకీయం చేసుకోండి. మీకు మీ నాయకులు కూడా చెప్తున్నాం, పదే పదే బజార్లోన యాజిక్ తేడా మమ్మల్ని బ్రోకర్గా చూస్తున్నారు అనేసి మాట్లాడుతున్నారు.
మిత్రులందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా జరుగుతున్న పరిణామాలు మీరు గమనిస్తున్నారు. వైసీపీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య గారు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ప్రతిసారి శవరాజకీయాలు ఏ విధంగా చేస్తున్నాడు అనే దానికి పూర్తి స్థాయిలో వాస్తవాలతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. దీనికి సంబంధించి మొదటగా ఎవరైతే ఆ రోజు అమ్మాయి శ్రావణి చనిపోయిందో వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఆ రోజు ఎవరైతే కలిసి పెద్ద మనుషుల సమక్షంలో భార్యాభర్తలు ఆ తరఫున ఈ వీళ్ళ తరఫున కలిసి కూర్చొని మాట్లాడామో, ఈరోజు అమ్మాయి తరఫున ఉన్న పెద్ద మనుషులందరూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి వచ్చారు. ఫస్ట్ వాళ్ళ వాస్తవాలు ఏమున్నాయనేది వాళ్ళు వివరిస్తారు. అది అయిన తర్వాత నేను సబ్జెక్ట్ మాట్లాడతాను. తెర వెనుక ఏ విధంగా చేస్తున్నారు అన్న దానికి ఇది చాలా దాని నిదర్శనం. ఇంతవరకు జరిగిన పరిణామాలన్నీ యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటే ప్రతి దాన్ని తీసుకుని వచ్చి పార్టీ గంట కట్టడము, మనుషులు గంట కట్టడము, మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే గారి గంట కట్టడము న్యాయమా? ఒకసారి ఆలోచన చేయండి కళ్యాణదుర్గం ప్రజలు. ఇప్పుడు ఇంకో పాయింట్ చెప్తాను. రాజకీయాల్లో విలువలతో కూడుకున్న రాజకీయాలు చేయాలి ఎవరైనా సరే. మరీ ముఖ్యంగా చదువుకున్న వారు రాజకీయాల్లోకి వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, అభివృద్ధి జరుగుతుంది అనేసి మనల్ని ఆదర్శంగా తీసుకోవాలి ఎవరైనా సరే. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితులు ఏ విధంగా తయారైనాయంటే చదువుకున్న వాళ్ళే మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారు. విలువలు లేవు, వ్యక్తిత్వాలు లేవు. వాళ్ళకి కావాల్సింది ఒకటే, రాజకీయం కావాలి. శవం బురికితే చాలు, ఏ విధంగా బురద జల్లుదాం, ఏ విధంగా రాజకీయంగా వాడుకుందాం అనే విధంగా ప్రవర్తిస్తున్నారు. రేపొద్దున వచ్చే యువతకు మనం ఏ విధంగా మనం ఆదర్శంగా ఉంటాం చెప్పండి. నిజంగా దాంట్లో తప్పు జరిగింటే మాట్లాడండి. ఖచ్చితంగా తప్పు లేకనే కులాలను రెచ్చగొట్టడం, కుటుంబాలను రెచ్చగొట్టడం, చిన్నాభిన్నం చేయడం, మీరు రాజకీయంగా ఏదో ఒకటి పబ్బం గడుపుకోవాలని చూడడం ఏంటిది?
కళ్యాణదుర్గంలో ఎప్పుడైనా ఇటువంటివి చూసామా? తలారి రంగయ్య గారు వచ్చిన తర్వాత పరిస్థితులు ఏ విధంగా మారుతున్నాయో మీరు గమనించండి. నిన్న ఆయన ఒక మాట మాట్లాడాడు, వెనకల్లు విషయం మాట్లాడాడు, బోయ ఆనంద్ అనేసి. మరి బోయ ఆనంద్ విషయంలో కానీ ఆ రోజు ఏం జరిగిందనే విషయాలు కానీ మేము కానీ విచారించాం. మాకు వాస్తవంగా అది ఆత్మహత్య, పలానా దగ్గర ఇది జరిగిందనేసి మేము కానీ సోషల్ మీడియాలో కావచ్చు ట్విట్టర్లో చూసిన తర్వాతనే మాకు తెలిసింది. మేము కానీ అది ఆత్మహత్యగానే ఇప్పటి వరకు అనుకుంటున్నాం. నైట్ కానీ డిఎస్పీ గారు క్లారిటీ ఇచ్చారు. అయినా కూడా సంబంధం లేని వ్యక్తి గురించి ఎమ్మెల్యే గారు సామాజిక వర్గం అయినంత మాత్రాన ఎమ్మెల్యే గారికి సంబంధమా? మళ్ళీ బోయ శ్రావణి వాల్మీకి సామాజిక వర్గం, నేను వాల్మీకి సామాజిక వర్గం సంబంధించిన వ్యక్తినే. అమ్మాయి ఏదో అపోహపడి చిన్న సంఘటన జరిగితేనే నువ్వు ఈ రోజు వరకే అయింది, అమ్మాయి శ్రావణి మాట్లాడింది వాళ్ళవే అని మాట్లాడుతున్నావే, అసలు సంబంధం లేదని కుటుంబ సభ్యులకు తెలుసు. అమ్మాయి చిన్న అమ్మాయి, అవగాహన లేక చిన్నగా పొరపాటు పడింది, దాన్నే నువ్వు చేస్తున్నావు రాజకీయం. మరి సంబంధం లేని వ్యక్తులు అనవసరం కేవలం ఒక సామాజిక వర్గానికి ఎమ్మెల్యే గారు సామాజిక వర్గం అయినంత మాత్రాన ఎమ్మెల్యే గారికి ఆపాదించడమేనా? దాంట్లో వాస్తవాలు తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? విచారణ చేయండి. నిన్న ఆల్రెడీ డిఎస్పీ గారు క్లారిటీ ఇచ్చారు. ఇంకా మీకు ఏమైనా ఉంటే అనుమానాలు ఇంకా చేపియండి. నిష్పక్షపాతంగా మేము కానీ డిమాండ్ చేస్తున్నాం. ఒక వాల్మీకి సామాజిక తరఫున ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఎంక్వైరీ జరగాలి, జరుగుతుంది ఖచ్చితంగా. మా పార్టీ కానీ దానిపైన దృష్టి పెడతారు, మా ఎమ్మెల్యే గారు దృష్టి పెడతారు. నూటికి నూరు రూపాయలు అది ఆత్మహత్య కాదు, హత్య అంటే నిందితులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం, దాంట్లో అనుమానం లేదే. దీంట్లో కేవలం ఆ కులము ఈ కులం అని కాదే. పొరపాటున శ్రావణిది నాది కనుక వేరే కులం అయితే నువ్వు ఇంకా ఇంత పెద్ద రాజకీయం చేసేవాడివి. ఒకటే కులమే అయినా కానీ నువ్వు ఇంత రాజకీయం చేస్తున్నావే. నా దగ్గర ఈరోజు సాక్ష్యాధారాలు అన్నీ ఉన్నాయి, కుటుంబాలకు ఒక సభ్యులకు వాస్తవాలు తెలుసు కాబట్టి నువ్వు ఇంత రాజకీయం చేస్తున్నావే. పొరపాటున శ్రావణిది నాది వేరే సామాజిక వర్గం అయిందంటే నువ్వు ఇంకా వదిలే వ్యక్తివే. ఇంకా నువ్వు ఎంత కావాలంటే అంత కుల రాజకీయానికి వాడుకోవా? ఇది చాలదా? నీ బుద్ధి ఎటువంటిదన్న దానికి నిదర్శనం. కళ్యాణదుర్గం ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కళ్యాణదుర్గంలో మొట్టమొదటిసారిగా గతంలో ఎప్పుడూ మనం కని విరగని ఎరగని రీతిలో ఒక మంచి నాయకుడు వచ్చి అభివృద్ధి చేస్తున్నాడు. అభివృద్ధి జరుగుతూ ఉంది. కానీ ఆ ఇటువంటి అభివృద్ధి కంటిన్యూ అయితే కనుక తన స్థాయిలో ఎక్కడా కానీ ఢీకొట్టే పరిస్థితిలో లేడు అనుకుని రంగయ్య ఏ విధంగా తనకి బురద అంటించాలి అని ప్రతిసారి మీరు చూస్తున్నారు. ఆయన మాట్లాడే మాటలు కావచ్చు, భాష కావచ్చు, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్గా మాట్లాడేసిన మాటలేనా? మీరే ఆలోచన చేయండి. ఆయన మీద బురద జల్లి ఏదో విధంగా ఆయన్ని మానసికంగా ఇబ్బంది పెట్టి డెవలప్మెంట్ అడ్డుకోవాలన్న కుట్ర తప్ప ఇంకొకటి కాదు. దానికి కులాన్ని రెచ్చగొట్టాలని చెప్పేసి ఈరోజు కుల రాజకీయానికి తెరలేపాడు. నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరినీ, ఎక్కడైనా సరే ఏదో ఒక చిన్న సంఘటన గ్రామాల్లో జరుగుతాయి, ప్రతి ఒక్కటి మనకి తెలిసే జరుగుతాయా? అసలు ఈరోజు మనం ఇక్కడ అందరూ మీడియా సమావేశంలో ఉన్నాం. ఈరోజు ఇప్పటికిప్పుడు మన ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలుసా? చెప్పండి. మన పక్కింట్లో ఏం జరుగుతుందో తెలుసా? మరి ఎక్కడో ఉన్న ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుస్తుంది? ఏ విషయాలైనా సరే, ఏ ఇష్యూ జరిగినా కళ్యాణదుర్గంలోన ఎమ్మెల్యే గారికి ఆపాదించడం అలవాటైపోయింది. నాకు ఒక చిన్న అనుమానం వచ్చింది నిన్న రంగయ్య మాట్లాడే చూసి.
భవిష్యత్తులో అయినా ఎక్కడైనా యాక్సిడెంటల్గా ఏదైనా యాక్సిడెంటల్గా ఏదైనా చా మనిషి జరిగి హాస్పిటల్లోకి నటుమే చావు బ్రతుకుల్లో ఉంటే కన్నా అక్కడికి కానీ పోయి సురేంద్ర బాబు గారే చేయించారని చెప్పేసి చెప్పు అనే పరిస్థితికి వస్తుందేమో భవిష్యత్తులో కళ్యాణదుర్గంలో రాజకీయాల్లో అని నాకైతే కన్నా అనుమానం వచ్చింది నిన్న ఆయన మాట్లాడే మాటలు చూస్తుంటే. భవిష్యత్తులో ఇది జరిగిన ఆశ్చర్యం ఏం లేదేమో, ఎందుకంటే ఆయన కేవలం శవ రాజకీయాలు చేయడానికే వచ్చారు. రంగయ్య గారు అంటే మాకు కానీ ఒకప్పుడు ఆయన ఎంపీగా ఉంటే ఇక్కడ కళ్యాణదుర్గం రాలేకపోతా అంటే ఏమో అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందే దూరపు కొండలు నునుపు అని. దగ్గరకు వచ్చినాక తెలిసింది విశ్వరూపం ఏంటి, అసలు నిజ స్వరూపం అని. ఆ రోజు ఉషశ్రీ చరణ్ మంత్రి అయిన తర్వాత కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు వాళ్ళు ఒక అమ్మాయి హాస్పిటల్కి తీసుకురా, బాగలేక హాస్పిటల్కి తీసుకొస్తా అంటే అమ్మాయి టైం లేట్ కావడం వల్ల చనిపోయింది. అది బాగా ఇష్యూ అయింది. మళ్ళీ ఆ రోజు తలారి రంగయ్య గారికి కంటికి కనబడలేదా? వచ్చి పరామర్శించాడా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని? ఆ రోజు మాట్లాడా మీటింగ్లో? దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి ఏంటిది? మాట్లాడాలంటే చాలా ఉన్నాయి, మీకు ఒక న్యాయం మాకు ఒక న్యాయం కాదు. ఇంకా నిన్న మీరు మాట్లాడిన ఇష్యూస్ చాలా ఉన్నాయి, దానిపైన కానీ వాస్తవాలు మీ ముందుకు వస్తాయి. ప్రతి ఒక్కటి మేము అనవసరంగా మాట్లాడం, వాస్తవాలు ఉంటాయి. ఏమంటే వడ్డే కాలనీలో చంద్రకళ అనే అమ్మాయి ఇష్యూ మీరు మాట్లాడారు, అది జరిగిండేది వేరే, రెండు కుటుంబాల మధ్య గొడవ, అది జరిగి సంవత్సరం పైన అయింది. అయినా కూడా కుటుంబాలకి మహిళలకి సంబంధించిన అంశాలు కాబట్టి మేము ఎక్కడ దాన్ని బయటకు ప్రస్తావించలేదు. నువ్వు మాట్లాడినా మేము గౌరవిస్తున్నాం, విలువలతో రాజకీయం చేస్తున్నాం. నిజంగా రాజకీయమే చేయాలనుకుంటే వాస్తవంగా అక్కడ ఏం జరిగింది అనేసి ఒక్కసారిగా ఆ కుటుంబాలని, ఆ వార్డులో ఉన్న ప్రజల్ని మీడియా ముందుకు తెస్తే తలదించుకుంటావు రంగయ్య గారు. మీరు జరిగింది కానీ మానవతా దృక్పథంతో ఆ వార్డులో వడ్డే కాలనీలో చంద్రకళకు సంబంధించిన కుల పెద్దలు వాళ్ళ బంధువులు అందరూ కూర్చొని అమ్మాయి సరే మంచి చెడ్డ జరిగిపోయింది, ఆవేశంలో చేసుకో, ఏదో తాగిందని చెప్పేసి వాళ్ళందరూ కలిసి ఆ రోజు మూడున్నర లక్షల రూపాయలు అమ్మాయికి ఇచ్చారు హాస్పిటల్కి ట్రీట్మెంట్కి. ఇది వాస్తవం కాదా? కనుక్కోండి, వాస్తవం కాదా? ఒకవేళ కుటుంబ సభ్యులు అని చెప్పేసి వీడియోలు ఫోటోలు అవి కాదు తీసుకునేది. అమ్మాయికి డబ్బులు చేరేయలేదా? కుటుంబ సభ్యులను అడగండి. చేరలేదంటే పా ధర్మస్థలంకి వస్తావా, కాణిపాకంకి వస్తారా, లేదంటే అదే టీ సర్కిల్లోనే మొత్తం ఆ కుటుంబ సభ్యులు వీళ్ళు ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు వీళ్ళు మొత్తం పాల బిందులు పెట్టుకుని వాళ్ళు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మూడున్నర లక్షల రూపాయలు అమ్మాయి హాస్పిటల్కి ట్రీట్మెంట్కి వాళ్ళు సహాయం చేశారు. వాళ్ళ కుల పెద్దలు ఎవరైతే ఉన్నారో వడ్డే కాలనీకి సంబంధించి వాళ్ళందరూ సమక్షంలో జరిగింది. అయినా మేము ఎక్కడా బయటకు దాని గురించి మాట్లాడలేదు. ఈరోజు ఇష్యూ కానీ ఎందుకు బయటకు వచ్చింది? నువ్వు ఎవరు ఎన్ఆర్ఐలు తీసుకొని వచ్చి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇచ్చినా ఉన్నావు. నువ్వు ఎప్పుడు వచ్చావు? నువ్వు ఇప్పుడు వచ్చావు. నువ్వు సంఘటన జరిగినాక పది పదిహేను రోజుల లోపలే ఆడవాళ్ళు గొడవలు ఆ ఇష్యూ జరిగితే వాళ్ళు కానీ బేల్దార్ పని చేసుకుంటుండే వాళ్ళు అంతా కూలి పని చేసుకునే వాళ్ళే, ఎవరు వాడు ఉన్న డబ్బున్న వాళ్ళు కాదు. అయినా కూడా అప్పో సొప్పో చేసి ప్రాణం నిలబెట్టాలని చెప్పేసి వాళ్ళు మూడున్నర లక్షల రూపాయలు ఇచ్చారు. నువ్వు వచ్చి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇచ్చి రాజకీయం చేస్తావా? ఇంత నీచమైన బుద్ధి అనేది, ఇంత నీచంగా దిగజారుతాం అనేసి మేమైతే అనుకోలేదు. వాల్మీకి సామాజిక వర్గంలో ఇంత నీచమైన వ్యక్తి ఉన్నాడా అనేసి మేమైతే ఊహించలేదు. వీలైతే సాయం చేయి. కుటుంబాల మధ్య కలహాలు ఉంటాయి, ఉన్నప్పుడు ఏదైనా ఉంటే సర్దు చెప్పు, అంతేగాని నీ స్వలాభం కోసం కుటుంబాలని బజారు కీడ్చి వాళ్ళని ఇంకా మానసికంగా వేధించవద్దనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా సురేంద్రబాబు గారు కులాలకు మతాలకు అందరికీ నేను అంటా ఉండేది, ఆ కుల మతాలకు అతీతంగా ఆయన అందరినీ చేరదీస్తున్నాడే. ఏ ఒక్క సామాజిక వర్గానికి కాదే, అన్ని సామాజిక వర్గాలు ఓట్లేస్తేనే తను ఎమ్మెల్యేగా అయినాడు అనేసి ఎన్నో సందర్భాల్లో చెప్తున్నాడు. నేను నిన్న ఆయన గమనించిండేది ఏమంటే, వాల్మీకులందరూ కలిసి గొంచుకాడు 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 అని ఓట్లేసినాడు, మా సామాజిక వర్గం మీద దాడులు జరుగుతున్నాయన్నారు. నాకు చిన్న అనుమానం వస్తుంది, వాల్మీకులందరూ కలిసి టీడీపీకి ఓట్లేసినారనే నీ ఖర్చు సాధింపు దానికైనా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు? నీ అసూయ అక్కసు వెలగక్కుతున్నావు నువ్వు వాల్మీకుల పైన. నువ్వు మాటల్లోనే అర్థమవుతోంది అది. అంటే నీకు ఓట్లు వేయలేదనే, నీకు ఓట్లు వేయకనే ఈరోజు ఈ పరిస్థితి ఉంది. పొరపాటున నీకు ఓట్లు వేసింటే మా పరిస్థితి ఊహించుకుంటేనే ఆచమ్య గోచరంగా ఉంది మాకు పరిస్థితి. కాబట్టి కళ్యాణదుర్గంలో గతంలో లేని వాతావరణాన్ని మీరు కల్పిస్తున్నారు. గతంలో రాబందులు అంటే ఎలా ఉండేటివో మనం చూసాం, కానీ ఈరోజు రాబందుల రాజకీయ రంగయ్య చేస్తున్న శివ రాజకీయాలు కానీ మనం చూస్తున్నాము ఈరోజు. కాబట్టి కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, వాస్తవాలు తెలుసుకోండి. కళ్యాణదుర్గంలో గతంలో ఏ విధంగా ఉండింది ఐదు సంవత్సరాల కింద, గత ఎలక్షన్స్కి ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు ఇప్పుడు ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంది, ఇవన్నీ ఓర్చుకోలేని వాళ్ళు ఏ విధంగా శివ రాజకీయాలు చేస్తున్నారు, కుల రాజకీయాలు చేస్తున్నారు అన్నదానికి ఈ ఒక్క సంఘటన చాలదా నిదర్శనం అనేసి ఈ విధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, మీడియా మిత్రులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, కళ్యాణదుర్గం సురేంద్రబాబు గారు బాగా డెవలప్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తిని పూర్తి స్థాయిలో కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఆయన ఎంత బాగా ఉంటే కళ్యాణదుర్గం నియోజకవర్గం కానీ అంత అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా బీటీపీకి అన్నిటికన్నా ముఖ్యంగా బీటీపీకి నీళ్లు వస్తాయి, నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు వస్తాయి. కాబట్టి ఆయన మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఏదో విధంగా అడ్డగించాలని చూస్తున్నారు. వాస్తవాలు తెలుసుకోండి. ఇక నుంచి ప్రతి విషయం పైన కూలంకుషంగా ఏదైనా సరే జరిగినప్పుడు రంగయ్య మాట్లాడే ప్రతి మాటకి ఆధారాలతో సహా ఎవిడెన్స్తో పాటు నేనే మీ ముందుకు వచ్చి ప్రతి ఒక్క దానికి నేను సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాననేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.